Hrithik Roshan N T R కాంబినేషన్లో వస్తున్న high voltage spy thriller War two కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా ఈ చిత్రానికి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ అంతగా ఊపందుకోకపోవడంతో అభిమానులు మాత్రమే కాదు, ట్రేడ్ సర్కిల్స్ కూడా కొంత ఆందోళనలో పడ్డారు. ముఖ్యంగా రజనీకాంత్ కూలీ బాక్సాఫీస్ దగ్గర సృష్టిస్తున్న సంచలనం ముందు వార్ టూ ప్రీ సేల్స్ కాస్త వెనుకబడినట్లే అనిపించింది. కానీ ఆదివారం సాయంత్రం హైదరాబాద్లో జరిగిన గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఈ ఈవెంట్ ద్వారా మళ్లీ అంచనాలు పీక్స్ కి చేరుకున్నాయి. ఇందులో ముఖ్య కారణం దర్శకుడు అయాన్ ముఖర్జీ చెప్పిన ఆసక్తికరమైన అప్డేట్స్. అయాన్ మాటల్లో ప్రేక్షకులు ఆగస్టు పద్నాలుగున థియేటర్లలో అడుగు పెడితేనే వార్ టూ అసలు సినిమాను చూడగలుగుతారు. ఇప్పటి వరకు విడుదల చేసిన ప్రోమోల్లో ఆ అసలు సీక్రెట్ ఏది బయట పెట్టలేదని చెప్పడంతో అభిమానుల్లో ఆసక్తి రెట్టింపైంది. అంతేకాకుండా ఈ సినిమా కేవలం యాక్షన్ గురించే కాదు, NTR పాత్రలో భారీ ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉంటుందని అయాన్ వెల్లడించారు. అంటే తారక్ పాత్రకు యాక్షన్తో పాటు ఒక లోతైన భావోద్వేగ బ్యాక్ స్టోరీ కూడా ఉండబోతుందన్నమాట. ఈవెంట్లో మరో హైలైట్ ఏమిటంటే అయాన్ మాటలను తెలుగు ప్రేక్షకులకు అందించేందుకు టాలీవుడ్ మావెరిక్ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ స్వయంగా ట్రాన్స్లేటర్గా వ్యవహరించడం. తన సిగ్నేచర్ స్టైల్లో త్రివిక్రమ్ దేశమంతా NTR ఎంత గొప్ప భావోద్వేగ నటుడో తెలుసు, అలాంటి వ్యక్తికి కేవలం యాక్షన్ రోల్ ఆఫర్ చేసేందుకు వార్ టూ టీం ప్రయత్నించదు అని చెప్పి అభిమానుల్లో మరింత ఆసక్తిని రేపారు. ఇక ఇండిపెండెన్స్ డే వీకెండ్ కి కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉండడంతో ఇప్పుడు అందరి చూపు వార్ టూ వైపే. ఈసారి హాల్స్ లో యాక్షన్ హంగామా మాత్రమే కాదు, NTR ఎమోషనల్ పర్ఫార్మెన్స్ కూడా ప్రధాన ఆకర్షణ కానుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.